ఓహో మూడు రంగుల జెండా వట్టి సింగమోలే గదిలినాడు అగ్గరో కాంగ్రెసు సూర్యుడు, మన ఈశ్వరన్న నిగ్గదీసి అడిగే మునగాడు. బీడు భూమునవానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన ఈశ్వరన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. దేవ భాస్కరు దీవెనతోటి కేఎల్ఆరు సైనికుడయ్యి సర్పంచుగా పోటీ చెయ్య సిద్ధమాయే ఈశ్వరన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు హగ్గరో కాంగ్రెసు సూర్యుడు, మన ఈశ్వరన్న నిగ్గదీసి అడిగే మునగాడు. ఆ తాడులెన్ని జరిగిన గాని దడువలేదు ఈశ్వరన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడో, అసలాట నేడే మొదలంటున్నాడో. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే మంచి నాయకుడయ్యాడో, అన్న అందరి బంధువులా ఎదిగాడో. ఓహో మహేశ్వరం అభివృద్ధిని గోరి ఈశ్వరన్న.
అందరికి నమస్తే, నేను మీ జర్నలిస్ట్ Gongadi Srinanna. సర్పంచ్ ఎలక్షన్స్ సర్పంచ్ ఎలక్షన్స్లో భాగంగా మరి ఎక్కడ చూసినా కూడా జోడ్ జార్ తీన్మార్. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం అనే గుర్తు రాగానే, మరి నియోజకవర్గం పేరు అనగానే ముఖ్యంగా పాత్ర పోషిస్తున్నటువంటి గ్రామం మహేశ్వరం. మరి మహేశ్వరం గ్రామం నుంచి రూలింగ్ పార్టీ నుంచి ప్రస్తుతానికి మరి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి సీనియర్ నాయకులు కాకి ఈశ్వర్ గారు మనతో పాటు ఉన్నారు. మరి ఏంది, ఎట్లా కార్యాచరణ ఏం చేయబోతున్నాను పూర్తి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పాలి అన్న, ఎట్లున్నావు?
నమస్తే. చాలా బాగున్నామన్నా,
మరి ఎట్లా నడుస్తుంది కార్యాచరణ మొత్తం?
చాలా మంచిగా నడుస్తుంది, చాలా బాగా నడుస్తుంది. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా కేఎల్ఆర్ గారికి, అదేవిధంగా దీపవాసరెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త నాయకులకు అందరికీ నమస్కారాలు. నాకు ఇంత పెద్ద గ్రామ పంచాయతీ ఎనిమిది వేల మూడు వందల ఓట్లున్న గ్రామ పంచాయతీకి ఈరోజు నా చేతిలో గ్రామ పంచాయతీ పెట్టి నువ్వు గెలుచుకోవాలని చెప్పి కేఎల్ఆర్ గారు నాకు అప్పగించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా నా మహేశ్వరం ప్రజలు, నా కార్యకర్తలు కూడా ధన్యవాదాలు చెప్తున్నా. అందరూ నా నా వెంబడి ఉండి అందరూ కష్టపడి సర్పంచ్ గెలిపించాలని చెప్పేసి ఆకాంక్షతోని అందరు నా వెంబడికి సహకరిస్తున్న వరకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఈశ్వర్ అన్న, ముఖ్యంగా అడిగినటువంటి అంశం ఏంటంటే, ఇంతకీ కాకీశ్వర్ ఎవరు, ఎక్కడ పుట్టిండు, అసలు కాకీశ్వర్ ఇంతకు మహేశ్వరమేనా లేక వేరే గ్రామం నుంచి ఇక్కడికి వచ్చిండు?
నాది మహేశ్వరం, నా పేరు కాకేశ్వరం ముదిరాజ్.
నేను నాకు ఓటాకు వచ్చిందంటే మా ఫస్ట్ ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో ఉండే మహేశ్వరం మండల్, అప్పుడు నాకు ఓటాకు వచ్చింది. ఏది ఏది కృష్ణకు ఓటు వేసిన అప్పటి నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ముప్పై ముప్పై రెండు ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నా.
ముప్పై రెండు సంవత్సరాల నుంచి.
ముప్పై రెండు సంవత్సరాలు నాకు పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు వచ్చింది. ఇప్పటికి నాకు యాభై ఐదు సంవత్సరాలు. ఇప్పటికి కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఒకసారి వార్డు నెంబర్ గెలిచిన, ఒకసారి కోపి మన కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్ గెలిచిన, కాంగ్రెస్ పార్టీ విలేజ్ అధ్యక్షునిగా ఒక పదిహేను సంవత్సరాలు చేసిన, ఒక ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షునిగా చేసిన, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా నేను పోటీ చేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారు. ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నానంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే సబితా ఇంద్రారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సబితా ఇంద్రారెడ్డి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళింది. మీరు మరి ఎందుకు మరి సబితా ఇంద్రారెడ్డి గారితో పాటు ఈ పార్టీని విడిచి వెళ్ళాలని ఎందుకు అనిపించలేదు?
ఇంకోటి ఏంటంటే సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి గెలిచింది. ఆమెను ఇంతకుముందు ఇంద్రారెడ్డి చనిపోయినప్పుడు ఇంద్రారెడ్డి ఏమో నేను తెలంగాణ జై జై తెలంగాణ పార్టీ కొనసాగినప్పుడు ఆయన ఎంబడి నేను పనిచేసినాను. ఆడికెళ్ళి ఇంద్రారెడ్డి ఎంబడి నేను రాజశేఖర రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో పోయినాము.
అప్పుడు కూడా
ఆడికెళ్ళి ఆయన ఎమ్మెల్యే గెలిచిండు ఒకసారి. ఆయన గవర్నమెంట్ రాలేదు, టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. సెకండ్ మళ్ళీ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో గవర్నమెంట్ వచ్చింది, ఇంద్రారెడ్డి చనిపోయిండు. చనిపోయినాక ఆమెను ఉప ఎన్నిక వస్తే సబితా ఇంద్రారెడ్డిని మేము కష్టపడి చేవెళ్ళ చేవెళ్ళ కాన్స్టిట్యూన్సీ నుంచి గెలిపించినాం. ఆ మెంబర్ని పడి ఆడికెళ్ళి తర్వాత రాజశేఖర రెడ్డి గెలిచినాక ఆ మెంబడి మాకు మహే ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యూన్సీ నుంచి విడిపోయి మహేశ్వరం కాన్స్టిట్యూన్సీ అయింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు నీకు చేవెళ్ళ చెల్లెమ్మకు మహేశ్వరంకు నీకు అప్పచెప్తున్నా కొత్త కాన్స్టిట్యున్సీ అని చెప్పేసి ఇక్కడ అప్పచెప్తే ఆమెను మేము మంచిగా మంచి భారీ మెజార్టీతో గెలిపించినాము. ఆమె హోమ్ మినిస్టర్ అయింది. హోమ్ మినిస్టర్ అయినాక సెకండ్ మళ్ళా రెండు సార్లు మినిస్టర్ అయింది. తర్వాత రాజశేఖర రెడ్డి ఉన్న రోజులు పనిచేసినాం. తర్వాత ఆమెకు నెక్స్ట్ సీట్ ఇవ్వకపోతే ఒకటే కుటుంబంలో రెండు సీట్లు ఇయ్యము మేము అని అంటే కార్తీక్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చారు, మన ఇబ్రాహీంపట్నం మల్లయ్య రంగారెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. మల్లయ్య రంగారెడ్డి ఓడిపోయిండు. తర్వాత మళ్ళా మహేశ్వరం కాన్స్టిట్యున్సీ నుంచి సబితా ఇంద్రారెడ్డి ఎమ్మెల్యే గెలిచింది. ఆమె టీఆర్ఎస్ అలా వేరే వాళ్ళు అన్నారు, మేడం గెలిచింది కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, పోతుంది పోతుంది అంటే అందరు మా కార్యకర్తలను మోసం చేసి నేను పోతలేను ఉంటున్నా ఉంటున్నా అని చెప్పేసి మాకు చెప్పకుండా పోయింది. కాబట్టి మాకు టీఆర్ఎస్ పార్టీ అంటే ఇష్టం లేదు, మేము పార్టీ మారే ప్రసక్తి లేదు. అదే
అవునే, ఇప్పుడు పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నటువంటి కార్యకర్తలు అందరినీ కూడా విడిచిపెట్టి వెళ్ళింది కదా, అప్పుడు మీ అందరికి అసలు ఎట్లా అనిపించింది?
చాలా బాధ ఆవేశంగా, చాలా బాధ ఆవేశంగా. ఆమె ఒక్కతే కాదు, పోతే పోయింది ఒక్కతే అని కాదు, కాంగ్రెస్ పార్టీ పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకొని ఆమె సబితా ఇంద్రారెడ్డి పార్టీలో పోవడము చాలా దురదృష్ట పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకొని పార్టీలో పోవడము మాకు దురదృష్టకరణం.
పన్నెండు మంది.
అదేవిధంగా మా కార్యకర్తలను అందరిని తీసుకొని పోతే కూడా నేను వెన్ను వెంట ఉండి కాంగ్రెస్ పార్టీని మహేశ్వరంలో జాండా ఎగిరేయాలని చెప్పేసి ఆకాంక్షతో కాంగ్రెస్ పార్టీకి పార్టీ కష్టపడుతున్నా. ఎప్పుడైనా నాకు టైం రాకపోతుందా అని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీలో పట్టుకొని ఉన్నా.
మరి ఇన్ని రోజుల సంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయితే రూలింగ్లో ఉంది. మరి రూలింగ్ పార్టీలో భాగంగా మీకు ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశంలో భాగంగా ప్రజలకు అసలు ఏం చెప్పి ఏం పథకాలతో మీరు ముందుకు వెళ్తున్నారు?
మేము ఫస్ట్ చెప్పినాం, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు one zero one zero eight కానీ వన్ జీరో ఫోర్ కానీ, అదేవిధంగా రెండు రూపాయలకు కిలో బియ్యం కానీ, అదేవిధంగా మహేశ్వరంలో త్రీ not six ల్యాండ్కి సంబంధించింది ఒక నాలుగు వందల ఎకరాలు అప్పుడు రాజశేఖర రెడ్డి రైతులకు నష్టపరిహారం ఇచ్చి వాళ్ళకు న్యాయం చేసి కొన్ని కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చిండు. తర్వాత అదే మూమెంట్లో మా తాన ఇబ్రాహీంపట్నం కోర్టు ఉండే, అది మహేశ్వరంలో కావాలని చెప్పి పోరాటం చేసినాం. అప్పుడు మహేశ్వరంలో కోర్టు చేసినాం. అదేవిధంగా జూనియర్ కాలేజ్ లేకుండే జూనియర్ కాలేజ్ చేసినాం. అదేవిధంగా గురుకుల పాఠశాల చేసినాం. అదే కస్తూర్బాయి స్కూల్ చేసినాం. బస్సు డిపో లేకుండే బస్సు డిపో చేసినాం. పోరాటం చేసి నేను వాళ్ళకు నాకు నేను సపోర్ట్ చేసి అన్ని అన్ని ప్రాజెక్టులు మహేశ్వరం కాన్స్టిట్యున్సీకి తెచ్చుకున్నాను.
తెచ్చుకోరు. వాస్తవానికి ఇప్పుడు మూడు పార్టీలు ప్రధానంగా చూసుకున్నట్టయితే బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మూడు పార్టీలు కూడా టకాఫర్గా ఇక్కడ నడుస్తున్నట్టు నడుస్తున్నటువంటి తరుణం నడుస్తుంది. ఫైనల్గా కాకి ఈశ్వర్కి ఓటు వేయాలంటే కాకి ఈశ్వర్ చేసినటువంటి మంచి పనులు ఏమైనా ఉన్నాయా?
కాకేశ్వర్ చేసే పనులు చాలా మంచి చాలా పనులు ఉన్నాయి. ఎందుకనంటే ఇప్పుడు ఉన్న నా నాతో పా నాతో పాటు పోటీ చేసే వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి విడిపోయి వేరే పార్టీలో పోయిన వాళ్ళు. నేను పార్టీ మారలేదు. జనాలు అంటున్నారు పాపం ఇన్నేళ్ళ సంది కాకేశ్వర్ పార్టీలో కొనసాగుతుండు, అస అసొంటికి చేయాలి, పోరాటాలు చేసిండు, ముందుకు సాగిండు, పార్టీకి ఎవరు ఎవరు కూడా ఎవరు వస్తే కూడా జంకలేదు, అతనికే ఓటేయాలి. అతను ఉన్నప్పుడే కొన్ని మనం డెవలప్మెంట్ పనులు చేసిండు, పోలీస్ స్టేషన్ కానీ కొన్ని కార్యక్రమాలు కానీ అన్నీ చేపట్టింది కాబట్టి అసొంటికే మనం ఓటేయాలి. వీళ్ళకి ఓటేస్తే మళ్ళా అక్కడ అమ్మును పోతారు. ఇంకోటి మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఇక్కడ సర్పంచ్గా కాకేశ్వర్కి కాకేశ్వర్కి ఓటేస్తేనే మనకు న్యాయం అవుతుంది అని చెప్పేసి ప్రతి గడప గడపకు పోయినా జనాలు చెప్తారు.
సో ఫైనల్గా నేను ఒకటైతే క్లియర్గా అడగదలుచుకున్నా, ఏదేమైనా కూడా కాకి ఈశ్వర్ అనే వ్యక్తి మరి గత ఒక పదిహేను ఏళ్ళ సంధి, ఇరవై ఏళ్ళ సంధి డబ్బులు ఉన్నాయన్నా లేక సడన్లీ ఈ మధ్య ఉన్నటువంటి భూములు అమ్ముకొని మరి ఈ విధంగా ఒక్కసారి విజువల్లో చూపించచ్చు, ఈ విధంగా ఉన్నటువంటి బిల్డింగ్ని కట్టడానికి కారణము అసలు ఎట్లా అవకాశం అయింది, అసలు ఏం చేసి వచ్చింది?
బిల్డింగ్ అంటే అప్పుడు టూ థౌజండ్ సిక్స్లో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో కష్టపడ్డాను. సొంతము మా నాన్నలు తాతలు సంపాదించిన ఆస్తులు ఉండే కొంచెం కష్టపడ్డాను, కొంచెం రేసి చేసినాను. మామూలుగా అందరు అందరి సహకారంతో నేను ఇల్లు కట్టుకున్నాను. అదేవిధంగా మా అత్తగారు వాళ్ళు ఉండి ఇంచుమించు కట్టుకున్నాను. నాతో పాటు ఉన్న వాళ్ళంతా ఊరిని వదిలిపెట్టి హైదరాబాద్ వెళ్ళిపోయారు. అప్పుడు నేను స్థానికంగా ఊళ్ళో ఉంటేనే నాకు బేస్ ఉంటుందని చెప్పేసి ఇక్కడనే ఇల్లు కట్టుకున్నాను. చాలామంది అంటారు, నువ్వు ఇంత పెద్ద ఇల్లు ఇక్కడ కట్టుకున్నావు, సిటీలో పోతే నీకు ఎన్నో డబ్బులు వస్తున్నాయంటే, కాదు, స్థానికంగా ఇక్కడనే ఉండాలి, ఎప్పుడైనా నాకు అవకాశం వస్తుంది కదా అని చెప్పేసి నేను ఇక్కడనే చిరపడి మహేశ్వరం ఉన్నా.
సో చాలా మంది ఒక సర్పంచ్ కావాలన్నా పోటీ చేయాలన్నా ఎంబడే ఇక్కడ పోటీ చేసి తర్వాత హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఉండి మళ్ళీ పోటీ టైంకి ఇక్కడ వచ్చే వాళ్ళు ఉంటారు.
అవును
కానీ మీరు మాత్రం గెలిచినా ఓడినా ఇక్కడనే ఉన్నంటారు.
అవును.
ఫైనల్గా ఏదేమైనా కూడా మరి ఈ ఛానల్ చూసినటువంటి ప్రేక్షక దేవుళ్ళకు, మీ ఓటర్లకి అసలు ఏం చెప్పదలుచుకున్నారు చివరిగా?
నేను మహేశ్వరం ఓటర్లకు, దేవుళ్ళకు, ప్రజలకు ఒకటే కోరుకుంటున్నాను, డబ్బుకు డబ్బుకు లొంగకండి, మత్తుకు లొంగకండి. ఈ మత్తును తరిమి కొడదాం, డబ్బును తరిమి కొడదాం. ఈరోజు నీతికి నిజాతికి మనం ఉందాం. మన కాకేశ్వర్కు ఓటేయండి, ఉంగరం గుర్తుకు ఓటేయండి. ఈరోజు మీ మీ ఎంట నేను ఉంటా. గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ నాకు ఉంది. ఆదర్శ గ్రామంగా తీసుకొని కేఎల్ఆర్ సహకారంతో మహేశ్వరాన్ని డెవలప్ చేస్తా. అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, ఎలక్ట్రిసిటీ రోడ్లు కానీ, అదేవిధంగా రోడ్డు ఎండింగ్ రోడ్లు కానీ, దానికి సంబంధించిన ఈరోజు మనం డబుల్ మన ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం మహేశ్వరంలో. ఈరోజు జీరో బిల్లు కరెంటు ఇంచుమించు ఐదు వందల ఇండ్లకు జీరో బిల్లు మాపైంది, Zero bill మాపైంది.
Zero bill.
ఒక్క వెయ్యి చిల్లర రేషన్ కార్డులు ఇచ్చినాం. వాళ్ళు పది సంవత్సరాలలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు వాళ్ళు. అదేవిధంగా జనాలకు మా మా ప్రజలకు ఒకటి చెప్పినాం, ఇండ్లు ఇండ్ల స్థలాలు ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, ఇండ్ల స్థలాలు లేని వారికి స్థలం తీసుకొని ఇందిరమ్మ కాలనీగా ఏర్పాటు చేసి వాళ్ళని నేను కట్టిస్తా అని చెప్పేసి వాళ్ళకు నేను నమ్మకంగా చెప్తున్నా. వాళ్ళని నమ్ముతారు. ఖచ్చితంగా వాళ్ళకు ఇచ్చిన మాట ప్రకారంగా నేను గెలిచినాక కేరళ సహకారంతో మా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ మన శ్రీధరబాబుతోని నేను మాట్లాడి నాకు ల్యాండ్కు డబ్బులు ఇప్పించి వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు అరవై గజాలు జాగిచ్చి వాళ్ళు ఇందిరమ్మ కాలనీ కట్టిస్తానని చెప్పి నేను మాట ఇస్తున్నా. నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి నాకు నాకు అవకాశం ఇస్తామని నేను కోరుకుంటున్నాను.
వాస్తవానికైతే మీకు అపోజిషన్గా ఉన్నటువంటి వ్యక్తులు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గనక ఓటు వేయకపోతే ఇందిరమ్మ ఇందిరమ్మ కమిటీకి సంబంధించినటువంటి ఇండ్లు అయితే ఏవైతే వస్తున్నాయో ఆ ఇండ్లను మీకు రాకుండా చేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది
మేము అస్సలు బెదిరిస్తలేము. అదేవిధంగా చెప్పాలంటే కాంగ్రెస్ వాళ్ళకు ఒక పది పన్నెండు ఇండ్లు వచ్చినాయి, కానీ బీఆర్ఎస్ వాళ్ళకు బీజేపీ వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. మొన్న కేఎల్ఆర్ గారు అదే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళకి మొన్న కేఎల్ఆర్ గారు ఇందిరమ్మ ఇండ్లు ఓపెన్ చేస్తే ఫస్ట్ ఇల్లు ఆదిల్లా మలేష్ అని చెప్పేసి ఉన్నాడు. అతను పాపం గరీబ్ అని చెప్పేసి అతనికి ఫస్ట్ రిబ్బన్ కటింగ్ చేసి మా కేఎల్ఆర్ వచ్చిండు. మా కాంగ్రెస్ సిద్ధాంతాలు ఏంటంటే అందరూ లేని వారికి ఇండ్లు ఇవ్వాలి, లేని వారికి రేషన్ కార్డులు ఇవ్వాలి, లేని వారికి తీసుకొని పోవాలని చెప్పేసి. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఐదు సంవత్సరంలో మహేశ్వరంలో కనీసము వెయ్యి ఎకరాలు ఆ రోజు ఇందిరమ్మ మూడు ఎకరాలు కానీ ఐదు ఎకరాలు పట్టాలు ఇచ్చారు. ఇప్పటి కూడా దళితులకు ఎస్టీ ఎస్సీలకు కూడా అవే భూములు ఉన్నాయి. అదే ఈరోజు సాగు సాగు చేసుకుంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇందిరమ్మ అంటే కాంగ్రెస్ గరీబులకు గరీబుల పార్టీ అని చెప్పేసి జనాలు నమ్ముతారు, మేము కూడా నమ్ముతాం.
సో ఫైనల్గా నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే మరి ఏది ఏమైనా కూడా ప్రజలు ఓట్లు వేసిర్రు, గెలిచిర్రు అనుకుందాం, కాకీశ్వర్ గెలిచిండు అనుకుందాం, మీ ప్రజలకి మొదటిగా మీరు చేయబోయే మంచి పని ఏంది?
ఫస్ట్ మంచి పని ఇచ్చిన హామీలకు నేను గెలిచినాక ఊరు పెద్దలను కూర్చునబెట్టి వాళ్ళతో చర్చించి మన ప్రాంతాన్ని, మన గ్రామాన్ని ఏ రకంగా డెవలప్ చేస్తామని చెప్పేసి వాళ్ళతో సహకరించి వాళ్ళ సలహాలు తీసుకొని నా మహేశ్వరాన్ని డెవలప్ చేసుకుంటా డెవలప్ చేసుకుంటా.
మీ మహేశ్వరాన్ని మీరు డెవలప్ చేస్తారు. మీరు చెప్పిన విషయంలో అయితే చాలా బాగుంది. ఫైనల్గా నేను చెప్పే నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, గతంలో పది పదిహేను ఏళ్ళ నుంచి సబితా ఇంద్రారెడ్డి అనే ఒక మహిళా నాయకురాలు, హోమ్ మినిస్టర్ కావచ్చు, విద్యాశాఖ మంత్రి కావచ్చు, ప్రస్తుతం ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఉండి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉంది. అప్పటి నుంచి చేసినటువంటి అభివృద్ధి ఏంది, ఇప్పుడు ఈయన గెలిస్తే చేసేటువంటి అభివృద్ధి ఏందంటారు? మనం వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు?
అభివృద్ధి అంటే గవర్నమెంట్ నాది ఉంది, కేఎల్ఆర్ నా కేఎల్ఆర్ ఇన్ఛార్జ్ గారు ఉన్నారు. ఈరోజు పోటకల్లా ఎక్కడ పోయినా మా కేఎల్ఆర్ స్టేజ్ మీద నీకు కుర్చీ ఎందుకని చెప్పేసి కొట్లాటలు పెడుతున్నారు. అది కాకుండా నేను సర్పంచ్గా గెలిస్తే అదే ఎమ్మెల్యే ఉంటే పోటకల్ నాకు ఉంటుంది కాబట్టి, స్టేజ్ అవకాశాలు నాకు ఉంటాయి కాబట్టి, మేము తెచ్చిన ఫండ్స్ ఉంటాయి కాబట్టి నేను జనాలకు ఫండ్స్ తీసుకొచ్చేసి వాళ్ళు నేను నేను డెవలప్ చేసుకుంటాను ప్రాంతాన్ని.
సో రైట్, ఫైనల్గా DSK News ఛానల్ చేస్తున్న మీ మహేశ్వరం నియోజకవర్గ ప్రజలకు ఏ విధంగా ఓటు రూపంగా వాళ్ళు పవిత్రంగా వేయాలంటే వాళ్ళకి ఏం చెప్తారు?
ప్రభుత్వంగా వేయాలంటే ఒకటే చెప్తున్న వాళ్ళకు, వాళ్ళు పది సంవత్సరాలు మా గవర్నమెంట్ లేదు, ఐదు సంవత్సరాలు మా ఎమ్మెల్యే మన సర్పంచ్ లేరు, డబ్బులు మస్తు అక్రమంగా సంపాదించినారు వాళ్ళు. ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఒక లేఅవుట్ చేయాలంటే మా మా Maheshwaram విలేజ్ హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నది. గ్రామ పంచాయతీ పర్మిషన్ లేకుండా కొన్ని ఎకరాలు ప్లాటింగ్ చేసారు, కొన్ని ఎకరాలు మన మహేశ్వరంలో ఒక ఊరదీర అని ఉంది, ఊరదీరలో కూడా ప్లాట్లు చేసారు, ఊరదీర కింద ప్లాట్లు చేసారు, లేఅవుట్ లేకుండా ప్లాట్లు చేసారు. మన గ్రామ పంచాయతీకి దౌర్జన్యంగా డబ్బులు రాకుండా అడ్డుకొని చేసారు. మేము గెలిచినాక అటువంటి విషయాలు రాకుండా లీగల్గా గ్రామ పంచాయతీకి ఆదాయం ఆదాయం వస్తట్టుగా గ్రామ పంచాయతీని డెవలప్ చేసేటట్టుగా నేను ఆ నిర్ణయం తీసుకుంటాను. మన మహేశ్వరం ఓటర్ల దేవుళ్ళకు, నా ప్రజలకు, నా అందరికీ పాదాభి వందనాలు. నా గుర్తు ఉంగరం గుర్తు, నా ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించి నన్ను నన్ను గెలిపించాలని చెప్పేసి నేను కోరుకుంటూ, అదేవిధంగా గెలిచినాక మీకు ఇచ్చిన హామీలన్నీ నేను నెరవేరుస్తానని చెప్పేసి అదేవిధంగా మా Gongadi Srinannaకు ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను.
రైట్, చూసిరు కదా మరి ఏది ఏమైనా కూడా మహేశ్వరం నియోజకవర్గంలో భాగంగా మహేశ్వరం గ్రామంలో మరి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి కాకి ఈశ్వర్ గారు తన విలువైన సమయాన్ని ఇచ్చి మరి చక్కటి సందేశం అయితే తెలియజేశారు. ఏది ఏమైనా కూడా చేస్తున్నటువంటి డెవలప్మెంట్లో భాగంగా అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు, అక్రమ వెంచర్లు చేస్తున్నారు. మరి మున్సిపాలిటీ అంటే గ్రామానికి వచ్చేటువంటి ఏదైతే ఫండ్ ఉందో రాకుండా చేస్తున్నటువంటి ఈ యొక్క నాయకులని నేను గెలిచిన తర్వాత తప్పకుండా ఏదైతే ప్రతిదీ ఒక న్యాయపరంగా ముందుకు తీసుకెళ్ళి గ్రామాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తానని చెప్పేసి మన మీడియాతో తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ సాయితో మీ జర్నలిస్ట్ Gongadi Srinanna, ఉంటా మళ్ళీగా.